మరి ఇప్పుడు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది?
వైఎస్ఆర్ పార్టీ.
ఎందుకని సార్?
ఆయన అభివృద్ధి ఉంది, సంక్షేమం ఉంది.
అంటే సంక్షేమాలు ఉన్నాయి కానీ అభివృద్ధి లేదంటున్నారు చాలా మంది.
రైతు ఎవడన్నాడు అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే ఏంటి? ఏం కావాలా? సచివాలయాలు కట్టించాడు, హాస్పిటల్ కట్టించాడు, ఇంకేం కావాలా?
అన్నా క్యాంటీన్లు తీసేసి సచివాలయాలు పెట్టామని చెప్పి అంటున్నారు.
అన్నా క్యాంటీన్ ఎప్పుడు పెట్టాడు chandrababu నాయుడు? 6 నెలలకు ముందు పెట్టాడు.
ఉమ్,
అంతకుముందు పెట్టాడా అన్నా క్యాంటీన్?
ఉమ్,
ఎవరికి ఎవరికి అయ్యి? ఎవరు రోడ్ల మీద పండుకునే వాళ్ళకి, రోడ్డు మీద పండుకొని ఉండే వాళ్ళకి అన్నా క్యాంటీన్.
ఉమ్, ఉమ్,
మామూలుగా ఇంట్లో సంసారం కాపురం చేస్తున్న వాళ్ళకి అన్నా క్యాంటీన్ అవసరం లేదుగా.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళకు కూడా అవసరం లేకుండా చేశారు కదా సార్.
ఎందుకు?
రోడ్డు మీద పడుకునే వాళ్ళకు కూడా లేకుండా చేశారు కదా.
ఎందుకు
ఇప్పుడు అడుక్కునే వాళ్ళకి అన్నారు కదా మీరు అడుక్కునే వాళ్ళకు కూడా లేకుండా చేశారు కదా మరి జగన్, దాని గురించి ఏమంటారు?
లేకుండా చేసింది? ఎందుకంటే వాళ్ళకు కూడా ఏదో ఉపాధి ఉండిద్దిగా, ఏదో ఒకటి చేసుకుని తింటారు ఏడో చోట.
ఉమ్, ఉమ్. మద్యం నిషేధిస్తానని చెప్పి మద్యం ధరలు పెంచేశారు, దాంట్లో దోపిడీగా దోచుకున్నారని చెప్పి అంటున్నారు.
అసలు chandrababu నాయుడు కంటే ఎక్కువ దోచుకోవాలా?
ఆ.
chandrababu నాయుడే ఈ రాష్ట్రంలో మద్యం దోచుకుంది. chandrababu నాయుడు కంటే ఇంకెవడు లేడు.
ఆంధ్రప్రదేశ్లో అప్పుల పాలు చేసేసారు జగన్, కొన్ని వేల కోట్లు అంటున్నారు.
chandrababu నాయుడు కంటే ఎవరు చేయలే.
ఉమ్.
chandrababu నాయుడే అప్పులు చేశాడు.
ఇక్కడ మన ఈ ఆంధ్రాలో
వాళ్ళ వర్గానికి ఎక్కువ చేశాడు, వాళ్ళ కమ్మ వర్గానికి ఎక్కువ చేశాడు. నేను రియల్గా చెబుతున్నా, ఆ కమ్మ కులం కంటే వాళ్ళకే ఎక్కువ చేశాడు chandrababu నాయుడు.
జగన్ గారు కులభేదాలు చూపిస్తారని చెప్పి అంటున్నారు.
ఏముండదు, అందరికీ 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 న్యాయం చేస్తున్నాడు.
ఉమ్. ఈసారి 175 సీట్లు ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
అన్నీ కావు 120,
మరి పొత్తులతున్న tdp janasena కి ఎన్ని సీట్లు వస్తాయి?
వాళ్ళకి ఎంతో 40-50 వస్తాయి.
Okay sir.
Hi madam, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
hi. జగన్ వస్తే బావుంటదనుకుంటున్నాం.
జగన్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. ఎందుకని జగన్ గారు అనుకుంటున్నారు మీరు?
అదే పిల్లల చదువులకు కానీ, వాటికి గానీ ఆహ్, ఆటి ఆ!
ఉమ్. అంటే సంక్షేమ పథకాలు అందుతున్నాయి అంటావా? పిల్లల అమ్మఒడి కానీ అవన్నీ ఆ.
ఆ! అందుతున్నాయి. హ్మ్.
అంటే ఇప్పుడు chandrababu కూడా 6 గ్యారెంటీలు తీసుకొచ్చారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈయనొస్తేనే బావుంటదేమో మళ్ళీ. ఇల్లు ఇవ్వటానికి కానీ ఏయన్నా.
ఎవరు, జగన్ గారు వస్తేనా?
ఆ! హ్మ్.
ఇప్పుడు ఆగిపోయిన పనులన్నీ నెక్స్ట్ చేసి పెడతారంటావా?
ఆ! నెక్స్ట్ చేసి పెడతారని ఆశపడుతున్నారు అందరూ.
ఆ.
హ్మ్.
కానీ ఇప్పుడు జగన్ గారు ఒక్కరు సింగిల్గా వస్తున్నారు కదా, గెలుస్తారంటావా?
ఏమో గెలుస్తారో గెలవరో చెప్పలేం మనం గూడా.
మీరు జగన్ గారే రావాలని కోరుకుంటున్నారు.
ఆ!
ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు 175కి జగన్ గారికి?
తెలీదండి నాకు. ఆ!
తెలీదు కానీ జగన్ గారే రావాలనుకుంటున్నారు.
హ్మ్. ఆ!
ఓకే. హాయ్ బామ్మ, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నావు ఏపీలో?
హ్మ్. హాయ్. హ్మ్. మాకైతే జగన్ కావాలి.
జగన్ రావాలనుకుంటున్నావా?
హ్మ్.
ఎందుకని జగన్ గారు రావాలనుకుంటున్నావు?
అంటే మాకు ఇప్పటిదాకా కార్డు రాలేదు, పెన్షన్ రాలేదు.
ఉమ్.
ఇప్పుడొచ్చింది.
ఉమ్.
అది అందుకు.
ఉమ్.
అది.
అంటే ఇంతవరకు రాలేదా నీకు, ఎంత వయసు వచ్చినా కానీ?
అన్ని ఇంటికి రాలేదు. అందుకు.
ఎందుకని రాలేదంటావు?
మేము ఎన్ని సార్లు ట్రై చేసినా మాకు ఇవ్వలేదు వాళ్ళు. అది.
ఎవరు ఇవ్వలేదంటావు?
అప్పుడు chandrababu నాయుడు అప్పుడు ఇయ్యలే.
chandrababu నాయుడు ఉన్నప్పుడు ఇవ్వలేదంటావు.
ఇవ్వలేదా?
జగన్ గారు వచ్చినప్పుడు వచ్చినాయి అంటావు.
వచ్చింది. ఇంటి దగ్గరే సచివాలయం పెట్టారు. పోయినాం, తొందరగానే వచ్చింది మాకు. అందుకని.
పింఛన్లు ఇవన్నీ మీకు టయానికి అందుతున్నాయా?
ఆ!
అది
వాలంటీర్ వ్యవస్థ మీకు బాగానే పనిచేస్తున్నారా? చేస్తున్నారా?
అది.
జగన్ గారిలో మీకు ఏం నచ్చింది బాగా?
జగన్ గారులను మా ఇంటికి వచ్చి అన్ని ఇస్తున్నారు కాబట్టి మేము మాకు అన్ని వస్తున్నాయి కాబట్టి మాకు నచ్చింది. మేము పెద్దవాళ్ళని తిరగలేము, మాకు అన్ని ఇంటికే వచ్చి ఇస్తుంటే మాకు నచ్చింది. అంతే. బియ్యం కానీ పెన్షన్ కానీ అన్ని ఇంటికే వచ్చింది. అది అందుకు.
అందుకని మీరు జగన్ గారికి మళ్ళీ రావాలనుకుంటున్నారు. ఇప్పుడు chandrababu కూడా 6 గ్యారెంటీలు అని తీసుకొచ్చేసారు కదా, దాని మీద మీరు ఏమనుకుంటున్నారు మీ అభిప్రాయం?
మాకు ఆయన ఇంత మటుకు ఏం గ్యారెంటీలు ఏం సరిగ్గా చెప్పలేదు. మాకు ఇది బాగుంది కాబట్టి ఇదే అనుకుంటున్నాం మరి, అందుకని అన్నమాట.
జగన్ గారు రావాలని మళ్ళీ మీరు కోరుకుంటున్నారు.
అది
పరిపాలన బాగుంది కాబట్టి ఆయనే రావాలనుకుంటున్నారు.
అది మేము మరి ఆయన వచ్చి ఏం చెప్తాడో మనకు సరిగ్గా తెలియదు. ఆయన అయితే మంచిగా ఇంటి దగ్గర అన్ని తెచ్చిస్తుంటే మాకు అది నచ్చింది, అందుకని మేము ఆయనే కావాలనుకుంటున్నాం అదన్నమాట.
పోయినసారి 151 వచ్చినాయి 175కి, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు? 175కి ఎన్ని సీట్లు రావచ్చు?
ఎవరు జగన్కా? అది నాకు పెద్ద ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఏం చెప్పగలుగుతాం. ఇప్పుడు మా ఇష్టం మేము చెప్పాము, అవతల వాళ్ళకి chandrababu నాయుడు అంటే ఇష్టపడతారు, అది మనం చెప్పలేము దాని విషయం. ఇది మాదంటే మేము చెప్పుకుంటాం.
మీరైతే జగనే రావాలంట.
అది.
ఓకే, thanks అమ్మా.
అది.